Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఇది నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు నా జర్నీ ఎలా జరిగింది, ఇంకా ఆ డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇగోండి, మా వాళ్ళు వారం రోజులు ఊర్లో ఉండి హైదరాబాద్ వచ్చేస్తున్నామంటే అసలు రావడానికి వాళ్ళకి మనసు ఒప్పలేదనమాట. మొహాలు మార్చేస్తున్నారు, ఇంకా ఉందామనేటట్టు. అంటే చాలా రోజుల తర్వాత వెళ్ళాం మేము. లాస్ట్ ఇయర్ మేలో వెళ్తే మళ్ళీ ఇప్పుడు వచ్చారు పిల్లలు. నేనైతే నార్మల్గా ఒక 2-3 టైమ్స్ మధ్యలో వెళ్ళి వచ్చాను, కానీ వీళ్ళైతే మనం చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, వారం రోజులు ఒక్క రోజులాగే అయిపోయిందంట, పాపం ఫీల్ అవుతున్నారు. పోనీ మరొక 4 రోజులు ఉందామా అంటే టైం కాని టైంలో వచ్చాం మేము. ఇప్పుడు ఉన్నాం అనుకోండి ఎగ్జామ్స్కి చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయి. అందుకనేసి ఇంక ఉండకుండా అయితే వచ్చాం. ఇగోండి, ఇక్కడ మనం క్రికెట్ స్టేడియం చూసారా, పెద్ద స్టేడియము. అది చూసినప్పుడల్లా అందులో మ్యాచ్కి ఎప్పుడో ఒక రోజు చూడడానికి వెళ్ళాలనిపిస్తుంది నాకు. కానీ నేను ఉన్నప్పుడు ఎప్పుడు మ్యాచెస్ అవ్వవు అనమాట. ఒకసారి అయితే ట్రై చేయాలి. అంటే నేను ఎప్పుడు స్టేడియంలో మ్యాచెస్ ఎలా అవుతాయని చూడలేదనమాట. అంటే అది నాకు చూడాలని కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, చూద్దాం ఒకసారి ఎప్పుడో ఒక రోజు. మా చెల్లి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి టికెట్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ట్రై చేయాలి ఒకసారైనా. ట్రైన్ ఇంకా పెట్టలేదు, 1 అవర్ ముందే ట్రైన్ పెట్టేస్తాడు, ఇక్కడే స్టార్ట్ అవుతుంది కదా. అయినా కానీ మేము 1 అవర్ ముందే వచ్చాం అనమాట. ఇంకా డిన్నర్ పట్టుకుని వచ్చాం. 8:30కి ట్రైన్ అయితే మేము 7:30కే వచ్చి రైల్వే స్టేషన్ అలా కూర్చున్నాం చాలాసేపు. ఇగోండి లగేజ్ అంతా పట్టుకొని నేను కూర్చుంటే పిల్లలు మా ఆయన అలా ఊరేగుతున్నారు అనమాట. అక్కడ ఏమైనా కొందామా అది ఇది అని చూస్తున్నారు. ఇగోండి ఈ లోపు అయితే ట్రైన్ వచ్చింది. ట్రైన్ పెట్టేశాడు అనుకోండి, చక్కగా ట్రైన్లో కూర్చోవచ్చు కదా. ఏసీ ఆన్లోనే ఉంటుంది. ఎప్పుడు మేము వైజాగ్ టు హైదరాబాద్ వెళ్ళినా కూడా గరీబ్ రథ్ ట్రైన్లో వెళ్తాము, ఎందుకంటే చాలా కంఫర్ట్ అనమాట. ఇప్పుడు మనం నైట్ 8:30కి ఎక్కితే మార్నింగ్ 7:30కి దిగిపోతాం. ఓన్లీ నైట్ హ్యాపీగా పడుకుంటూ పోతే మార్నింగ్ పడుకొని లేచేసరికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగిపోతాం అనమాట. 7:30కి వెళ్తే ఇంటికి వెళ్ళేసరికి 8 అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. కొన్ని ట్రైన్లు అయితే వేగంగా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతే మళ్ళీ లేట్గా వెళ్తాయి అనమాట. అందుకే గరీబ్ రథ్ ట్రైన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం మేము. ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్లో ఫస్ట్ మేమే ఉన్నాం చూడండి, ఊరికి ముందు వచ్చేసాం కదా, కూర్చున్నాం. ఈసారి ట్రైన్ అయితే చాలా బాగుందనమాట, కొత్తగా ఉంది, సీట్స్ అన్నీ బాగున్నాయి. అలాగే ట్రైన్లో ఫీచర్స్ కూడా బాగున్నాయి. కాకపోతే ట్రైన్ జర్నీయే బాగాలేదనమాట. ఈసారి ఈ జర్నీలో ఒక రకంగా చెప్పాలంటే అడ్వెంచర్ జరిగింది, చెప్తాను ఆగండి. ఫస్ట్ అయితే ఇక్కడ ట్రైన్ ఎలా ఉందో చూపించేద్దాం. చూసారా, ట్రైన్లో ఫస్ట్ మేమే ఎక్కిపోయాం కదా, ఖాళీగా ఉందని చెప్పేసి చూపిద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. ఇంతలో మా పక్కన ఆయన మా సీట్లో ఒక అతను అయితే వచ్చాడు. ఇంకా పక్క సీట్కి వచ్చి చూపిస్తున్నాను. రైల్వే స్టేషన్కి వచ్చేసరికి మా పిల్లలు కొంచెం హ్యాపీ అయిపోయారు అనమాట. ఇంటి దగ్గర కొంచెం బాధపడ్డారు. ఇంకా మా చెల్లి వాళ్ళ పిల్లలు అయితే ఏడుపు ఏడుపు వెళ్ళేటప్పుడు ఉండమని, లేకపోతే వచ్చేస్తామని నేను ఏదో ఒకలాగా ఏడ్చారు. ఇంక వీళ్ళు రైల్వే స్టేషన్కి రాగానే నార్మల్ అయిపోయారు అనమాట. ఈ ట్రైన్ ఎలా ఉందో మేము చెప్తాం మమ్మీ అంటున్నారు. ఇక ఉంది సీట్ కదా, సీట్ పక్కన ఒక చిన్న లైట్ ఇచ్చాడు అనమాట, బెడ్ లైట్ లాగా. అక్కడ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చాడు. నెక్స్ట్ ఏంటంటే గ్లాస్ విండో ఉంటుంది కదా, దానికి ఇంతకుముందు క్లాత్ కర్టన్స్ ఇచ్చేవాడు అనమాట. ఈసారి నెట్ ఇచ్చాడు, బాగుంది.
ఇంకా అక్కడికే వెళ్ళి మేము ఎక్కడైతే మీకు చూపించామో అక్కడే డిన్నర్ చేసేసి పడుకుని పోదాం కదా అనేసి ఇంకా సీట్స్ అయితే నెమ్మదిగా పైకి ఎత్తేసి బెడ్షీట్ అనేది నీట్గా పరిచేస్తున్నాను. ఎందుకంటే ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడు పడుకున్నారు అనుకోండి స్కూల్కి వెళ్ళేటప్పుడు టైర్డ్ అయిపోరు. ఇక్కడ అలా కూర్చొని ఆడుతూ పాడుతూ ఉంటే నిద్ర చాలక మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. 9 కల్లా నేను చక్కగా ట్రైన్ స్టార్ట్ అవ్వకముందే పడుకోవడానికి అన్నీ రెడీ చేస్తారనమాట, డిన్నర్ పెట్టేసి. ఈసారి జర్నీలో కొంచెం ఇబ్బంది అయిందని చెప్పాను కదా, అయితే మాకు ట్రైన్ టికెట్స్ దొరకలేదని చెప్పేసి ఇక్కడ ట్రైన్ టికెట్స్ నార్మల్గా చేస్తారు కదా బయట, అయితే వాళ్ళకి చెప్పామన్నమాట తత్కాల్లో తీయండి టికెట్స్ అంటే తీస్తామని చెప్తే తత్కాల్లో దొరకలేదని ప్రీమియం తత్కాల్లో తీసారనమాట టికెట్స్. అయితే తీసిన ఆయన రైల్వే స్టేషన్లో నుంచి తీసారంట, ఆ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి తీసారంట. అందుకనే 4 ఒకేసారి దొరికి. ఆన్లైన్లో అంటే మనం టైప్ చేసే లోపే బుక్ అయిపోతుంటాయి కదా, ప్రీమియం తత్కాల్ 4 దొరకాలంటే చాలా కష్టం అనమాట. అందుకే రైల్వే స్టేషన్కి వెళ్ళి చేశారంట. చేశారు, బాగానే ఉంది, 4 టికెట్స్ దొరికే, ట్రైన్ బాగుంది, నీట్గా అన్నీ పరుచుకొని పడుకుని పోయాం కదా. అయితే మనం రైల్వే స్టేషన్లో ట్రైన్ టికెట్ తీసుకుంటే ఆ టికెట్ మనం పట్టుకొని జర్నీ చేయాలంట. ఆ టికెట్ని టీసీకి చూపించాలంట, ఫోన్లో చూపిస్తే ఒప్పుకోరంట. ఎందుకంటే ప్రీమియం తత్కాల్ కదా, మళ్ళీ అప్పటికప్పుడు క్యాన్సిల్ చేసే అవకాశాలు కూడా ఉంటాయంట. సో అందుకనేసి అది అలా కాదని చెప్పేసి టీసీ నైట్ అంతా పడుకోలేదనమాట, గోల గోల చేశాడు. టికెట్ లేకపోతే ఒప్పుకోము, మొత్తం టికెట్కి అంతా డబ్బులు పే చేయాలి, అంతా పే చేయండి, చేస్తే కానీ ఒప్పుకోమనేసి ఎంత హడావిడి చేశాడు. ఎంత చెప్పినా వినలేదు. నెమ్మదిగా ఒప్పించామన్నమాట. పాపం మంచి ఆయన, డబ్బులు అలాగేం తీసుకోలేదు. ఇంకా చెప్పాడనమాట నెక్స్ట్ టైం ఇలా చేయొద్దని, పిల్లలతో ఉన్నాం కదా. కాకపోతే రాత్రి 2-3 గంటల వరకు కూడా మాట మాటకు వచ్చేవాడు అనమాట, మీరు చేసిన తప్పు ఏం చేస్తారు, మళ్ళీ మా సార్ వస్తే తిడతారు, చెక్కింగ్కి ఎవరైనా వస్తే పట్టుకుంటారనేసి. అంటే కొత్తగా జాయిన్ అయినట్టున్నాడు, అందుకే నెమ్మదిగా మాట్లాడాడు. పాతోళ్ళు అనుకోండి మన పని పట్టేవాళ్ళేమో. మొత్తానికైతే మంచి ఆయనే. ఇంకా కాకపోతే మాకు టెన్షన్ అయిందనమాట, టికెట్ లేదు, ఏం చేయాలో తెలియదు. మాకేమో టికెట్స్ చేసిన ఆయన ఓన్లీ ఫోటోనే పంపించాడు అనమాట. ఎప్పుడైనా మీరు ఒకవేళ ఇలా చేసుకుంటే టికెట్స్ ఖచ్చితంగా మాత్రం అది పట్టుకోండి. మాకైతే అలా ప్రాబ్లం అయిందని మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. ఇంకా మొత్తానికైతే ఇంటికి వచ్చినంత వరకు భయం వేసింది అనమాట, ఏమంటాడో. మొత్తం పే చేయాలన్నా కూడా ప్రీమియం తత్కాలంటే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట, నార్మల్ కాస్ట్ కన్నా ఎక్కువ పడుతుంది. మళ్ళీ మనం అది తీసుకొని మళ్ళీ ఇది కూడా ఎక్స్ట్రా తీసుకుంటే కష్టం కదా, అందుకే కొంచెం టెన్షన్ అనిపించింది. కానీ డబ్బులు ఏం తీసుకోలేదు. ఫైనల్గా అర్థం చేసుకున్నాడు అనమాట, వీళ్ళు తెలియకే చేశారు అనేసి. మొత్తానికి ఏం జరిగిందంటే, మనం రైల్వే స్టేషన్లో టికెట్ తీసుకుంటే ఆ టికెట్ ఇస్తారు కదా స్టేషన్లో, అది పట్టుకోవాలి. తత్కాలైనా నార్మల్ అయినా ఎలా అయినా సరే. ఆన్లైన్లో తీసుకుంటే ఆన్లైన్లో చూపించాలన్నమాట. అది సంగతి. మీ అందరికి ఉపయోగపడుతుందని చెప్పాను ఈ స్టోరీ అంతా. నెమ్మదిగా అయితే రైల్వే స్టేషన్ నుంచి ఇంటికైతే వచ్చాం. ఇంటికి వచ్చినంత వరకు కొంచెం టెన్షన్ అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలిద్దరిని చక్కగా స్కూల్కి అయితే రెడీ చేసి పంపించారనమాట. 8:30 అయ్యింది. ఇంకా 8:30 అయితే 9 కల్లా వెళ్ళిపోయారనమాట. ఇంటికి వచ్చేసరికి 8 అయింది. 9 కల్లా స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయి నాకు ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసేసాను. కాసేపు రిలాక్స్ అయ్యాను. ఇంకా ఇప్పుడు మా చిన్న పాపకి హాఫ్ డే స్కూల్ అనమాట. పెద్ద పాపకి 4:30 వరకు. ఇంకా తినేమో ఏదో 9కి వెళ్ళింది, మళ్ళీ 12:30కి వచ్చేస్తుంది అనమాట. తీసుకొని రావాలి. ఇంకా నేనైతే పనులన్నీ చేసి అలసిపోయాను కదా, కాసేపు కూర్చున్నాను. ఇప్పుడు ఏదో ఒకటి వంట చేయాలన్నమాట. ఏం చేయాలని ఫ్రిడ్జ్ అంతా ఎతికితే వెళ్ళేటప్పుడు ఒక 4 మిరపకాయలు 3 టమాటాలు ఫ్రిడ్జ్లో వదిలేసి వెళ్ళాను. వాటిని పప్పులో వేసి వండేస్తే పని అయిపోద్ది కదా. అలానే మా ఇంట్లో గవ్వలు ఉన్నాయన్నమాట, అవి వేపేద్దాం కదా అనేసి ఒకవైపు రైస్ మరొక వైపు అయితే పప్పు పెడుతున్నా. ఉదయాన్నే మా పెద్ద పాపకు కొంచెం పెరుగన్నం కలిపి పెట్టాను అనమాట. ఇప్పుడు మళ్ళీ నీ పని అంతా చేసుకుని ఇంత హడావిడిగా ఆ స్కూల్కి వెళ్ళి బాక్స్ ఇవ్వాలంటే నా వల్ల కాదు, అసలుకే ఎండ ఎక్కువ ఉంది. అందుకే మార్నింగ్ వాళ్ళు రెడీ అయ్యేలోపు రైస్ కుక్కర్లో రైస్ పెడితే అయ్యేలోపు పెరుగన్నం పెట్టా. ఇప్పుడు 12:30కి మా చిన్న పాపని తీసుకురావడానికి వెళ్ళాలి కదా. ఒకవైపు అన్నం మరొకవైపు పప్పు పెట్టేస్తే నేను వెళ్ళి వచ్చేలోపు ఉడికిపోతాయి అనేసి ఇంకా ఆ పనిలో పడ్డాను. ఇంకా బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా, సో అందుకనేసే లేకపోతే రైస్ పెట్టేసి కర్రీస్ తెచ్చేసుకుందాం అని ట్రై చేసాం. కానీ టమాటాలు లేకపోతే అలా చేసేవాళ్ళమేమో. టమాటాలు ఉండడం వల్ల ఇంకా పప్పు టమాటా వండేస్తున్నాను, పెసరపప్పు టమాటా. ఊరి నుంచి వచ్చినాక ఇల్లంతా అసలు ఎంత ధూళి ఉందంటే నార్మల్ చెప్పొద్దు అసలు ధూళి. ఈ చుట్టుపక్కల అంతా కన్స్ట్రక్షన్స్ కదా, దానివల్ల ఏమో ఇంట్లో కిటికీలు డోర్స్ అన్నీ క్లోజ్ ఉన్నా కూడా అసలు ఫ్లోర్ అంతా చాలా డస్ట్ అనమాట. ఇంకా చేసేది ఏమీ లేక కుమారిని పిలిస్తే నేను కుమారి కలిసి కొంచెం హెల్ప్ చేశానమాట. గబగబా క్లీనింగ్ చేసాం. అసలు టేబుల్ పైన పొయ్యి పైన ఫ్లోర్ అయితే అసలు బేభత్సంగా అనమాట. అసలుగా జలుబు దగ్గుతూ వచ్చాను కదా, అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. అదంతా క్లీన్ చేసుకొని పూజ చేసి అవన్నీ చేసేసరికి మధ్యాహ్నం 11:30 అయ్యిందనమాట. అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు కూర్చొని ఇగోండి ఒకవైపు అన్నం ఒకవైపు పప్పు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మా చిన్న పాపని తీసుకుని రావాలి 12:30 కల్లా. ఈలోపు పప్పు విజిల్స్ వస్తే ఆపేసి వెళ్దాం కదా అనేసి ఇది చేస్తున్నాను. ఇంకా అందుకే వంట సింపుల్గా చేసేస్తున్నాను. ఇంకా అలానే మరొక వైపు అయితే అంబలికి వాటర్ పెడుతున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏం లేవు కదా, అంబలి కొంచెం పెరుగు కలిపి ఇచ్చామనుకోండి చలవ చేస్తుంది, ఇంకా స్నాక్స్ లాగా కూడా అయిపోద్దని. పప్పుకి తాలింపు కూడా రెడీ చేస్తున్నాను. ఉదయాన్న బ్రేక్ఫాస్ట్ సమయంగా చేసి వెళ్ళదనమాట. రాగానే ఆకలి అంటారు కదా, అన్నీ రెడీగా పెట్టామనుకోండి స్కూల్ నుంచి రాగానే చక్కగా కొన్ని గవ్వలు వేపేసి పోపు పెట్టడానికి ఈజీగా ఉంటుందని పోపు రెడీ చేస్తున్నాను అనమాట. ఊర్లో ఉన్న రోజులు అసలు వీడియో పెట్టడానికి అవ్వలేదనమాట. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా డస్టింగ్ చేయడం, పిల్లలకి హోంవర్క్లు చేపించడం, ఇన్ని రోజులు లేం కదా అవన్నీ చేపించడం, ఎగ్జామ్స్ చదివించడం అన్నీ సెట్ అయ్యేసరికి ఈరోజు అయ్యిందనమాట. ఈ రోజు నుంచి నార్మల్గా రెగ్యులర్గా రోజు ఎలా అవుతుంది అలానే అవుతాయి అనమాట. ఇంకా వీలైనంత వరకు వీడియోస్ రోజుకి ఒక్కటైనా షార్ట్ అయినా పెద్దదైనా పెట్టడానికి ట్రై చేయాలి. ఇప్పటికే చాలా వరకు వీడియోస్ పెట్టలేదనమాట.
నెమ్మదిగా పెడదాం, ఎప్పుడో ఒక రోజు మన ఛానల్కి మంచి రోజులు వస్తాయి కదా, మనం అలాగ ఆపేయకూడదు. ఊరి నుంచి వచ్చినాక కొంచెం పెట్టాలని ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఇంకా ఊర్లో ఉంటే పెట్టడానికి అవ్వదనమాట. అంటే వీడియోస్ తీయడానికి ఓకే, కానీ వాయిస్ చెప్పడానికి ఎక్కడ అంత ప్రశాంతంగా ఉండదు, వాయిస్లు వినబడకుండా అలా ఉండదు. ఇంకా ఏమంటే నెట్ కూడా ఉండదనమాట. వైఫై ఉంటేనే మనకి యూట్యూబ్ వీడియోకి ఎంత నెట్ అవసరం తెలుసా. నార్మల్ మొబైల్ డేటాతో చేద్దామంటే కొంచెం కష్టమైన పనే. ఇంక ఇన్ని టెన్షన్లు పడినంత అవసరం లేదేమో అనేసి ఇంకా ఊరు వెళ్తే మాత్రం వీడియోస్ ఏం పెట్టను. ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉండి ఏం పని లేదు అంతా బాగుంది అనేటప్పుడైతే పెట్టగలుగుతా అనమాట. సో అందుకనేసి ఈ మధ్యన పెట్టలేకపోయింది సమింగ్ వీడియోస్ అన్నీ. ఈరోజు నుంచి అయితే మాత్రం కంటిన్యూగా పెడతా. కొన్ని పోపుకైతే అన్నీ రెడీ చేశాను. ఈ కొత్తిమీర ఎప్పుడుదో, కరివేపాకు మాత్రం చూడండి ఊరు వెళ్ళేటప్పుడుది ఎంత ఫ్రెష్గా ఉంది ఈరోజు కూడా. డబ్బాలో నీట్గా తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ డబ్బాలోది అలానే ఉంటుంది. మనం అయిపోయినంత వరకు లాస్ట్ ఆకు వరకు కూడా బాగుంటుంది. 1 వీక్ కిందటిది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. కొత్తిమీర కొంచెం వాడింది కానీ కరివేపాకు మాత్రం అలానే ఉంది. ఉల్లిపాయలు మాత్రం వెళ్ళినప్పుడు వెల్లుల్లిపాయలు వెళ్ళినప్పుడే అవి పాడవు కదా, అదనమాట. అంబలికి పిండి అయితే కలిపేస్తున్నాను, నీళ్ళు మరిగిపోయి కదా వేసేయడమే. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత వంట చేయాలంటే ఒక 4 రోజులు నాకు వంట ఫాస్ట్గా చేయడం రాదనమాట. ఎందుకంటే ఊర్లో అసలు వంట విషయానికి వెళ్ళను, వంట ఎవరైనా చెప్పినా కూడా అంత పాడైపోద్ది అనమాట. వీడియోల్లో అంత బాగా చేస్తావు వంటలు, ఇంటికి వస్తే ఇలా చేస్తావు నువ్వు, కావాలని చేస్తావు లేకపోతే వీడియోలో అలా కనిపిస్తాయా మాకు అని అడుగుతున్నారు అనమాట. యాక్చువల్గా అలా ఏం కాదు కానీ మరి ఎందుకో నాకు తెలీదు. ఏదైనా వంటగదిలో ఎవరి దానికి తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను సడన్గా వెళ్ళి అన్నీ చేయాలంటే అవి ఏముంటాయి ఎంత ఉంటుందో తెలీదు. ఇంకోటి ఏంటంటే నాకు ఇంట్రెస్ట్ ఉన్నదనమాట వంట మీద ఎక్కువ, అదే ప్రాబ్లం. పప్పు అయితే విజిల్స్ వచ్చింది, ఆపేసి ఇవ్వండి మా చిన్న పాపను తీసుకురావడానికి స్కూల్కి బయలుదేరా. ఇంకా ఇంటి ముందు అంత ముగ్గులు పెట్టామన్నమాట నీట్గా ఒత్తేసి. కాకపోతే కబోర్డ్స్ అన్నీ ఉన్నాయి, క్లీన్ చేయాలి. ఫైనల్గా మళ్ళీ హైదరాబాద్ వచ్చి రోజు పనులు రోజు పనుల్లో పడిపోయామన్నమాట. మళ్ళీ ఊరు వెళ్ళేంత వరకు రోజు ఒకటే రొటీన్ లైఫ్ ఉంటుంది, కొత్తగా ఏముండవు. పిల్లలు స్కూలు, క్యారేజ్ బాక్సులు, లంచ్ బాక్సులు అవే కనిపిస్తాయి మీకు వీడియోల్లో. అయినా సరే నాకు తెలిసి మీ అందరికీ అవే నచ్చుతాయేమో అనుకుంటున్నాను నేను. అవి పెడితేనే వ్యూస్ బాగా వస్తాయి అన్నమాట. నేను అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళాను ఏమైనా కొత్త విషయాలు చెప్తే వ్యూస్ అంత బాగా రావు. ఇది నా బండి 8 years బ్యాక్ది, హోండా యాక్టివా 3G, ఇప్పుడు 7G 6G ఉన్నట్టుంది కదా. స్కూల్ దగ్గరికి వచ్చాను, ఎండ చూడండి ఎలా ఉందో. మా చిన్న పాప గౌతమ్ మోడల్ స్కూల్ కదా, స్కూల్లోని ఫ్యాన్లు కూడా పనిచేయట్లేదట పాపం, ఎండకి ఎలా అయిపోయారు చూడండి కాకుల్లాగా. నార్మల్గా మా చిన్న పాప కొంచెం నల్లగా ఉంటుంది అనమాట, ఈ ఎండకి ఇంకా మాడిపోయింది పాపం. ఇంక ఈ ఒక్క సంవత్సరమేలండి, నెక్స్ట్ ఇయర్ నుంచి నారాయణ స్కూల్ కదా. నారాయణ స్కూల్లో అయితే ఏసీలు ఉంటాయి ఫుల్గా, చల్లగా ఉంటుంది. అలానే ఈవినింగ్ వరకు స్కూళ్ళు ఉంటాయి అనమాట. ఇలాగ హాఫ్ డేస్లు ఏం లేవు. మా పెద్ద పాపకి అయితే ఈవినింగ్ 4:30 వరకు హాఫ్ డే అంటే, ఫుల్ డే అంటే ఈవినింగ్ 6 వరకు అనమాట. ఇంకా సన్ తగిలే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. దీనికి సన్ ఎలర్జీ లాగా సన్ ఎక్కువ సన్లో ఉంటే మొహం పైన వైట్ చిన్న చిన్న ప్యాచెస్లో వచ్చేస్తుంది అనమాట.
స్పాట్స్ లాగా. ఇంక స్కిన్ డాక్టర్ తీసుకువెళ్ళినా కానీ తగ్గట్లేదు, అవి కొంచెం పెద్ద అయితే అవే సర్దుకుంటాయి, ఓన్లీ సన్ స్క్రీన్ రాయండి అని చెప్తున్నారు. నార్మల్గా ఏదైనా నాటు వైద్యం ఉంటే బాగుండు ట్రై చేయడానికి. ఇంకా కాకపోతే కొంచెం ఫేస్ పైన ఎండలోకి వెళ్తే బాగా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఊరెళ్ళాం అనుకోండి అక్కడ వేడి ఎక్కువ కదా, ఆ వేడికి ఇంకా ఎక్కువ కనిపించేవి. ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చేయక్కర్లేదు, పెద్ద అయినాక వాళ్ళంతలో వాళ్ళకే తెలిసినప్పుడు అన్నీ సెట్ అవుతాయి అనమాట. చిన్నప్పటి నుంచే మనం హడావిడి చేయకూడదు. కానీ హాస్పిటల్ తీసుకెళ్ళి చేయాల్సిందే చేసాం. కానీ డాక్టర్ ఏమన్నారంటే కొంతమందికి అలానే వస్తాయి, ఆయింట్మెంట్ క్రీమ్లు ఎన్ని రాసినా తగ్గట్లేదు, అవి ఓన్లీ సమ్మర్లో మాత్రమే ఎక్కువ ఎక్స్పోజ్ అవుతాయి, నార్మల్ టైంలో ఉండవు. ఒకరు వచ్చినా కూడా తగ్గిపోతాయి అనమాట. మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఉంటుంది కదా నివ్యా, అది రాస్తే తగ్గిపోద్ది. ఒకవేళ నా వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా తెలిస్తే ఒక చిన్న కామెంట్ పెట్టేయండి. అంటే హోమ్ రెమెడీస్ ఉంటాయి కదా, ఇంట్లో ఉండే చిన్న చిన్న చిట్కాలు, ఇంట్లో ఉండే సామాన్లతో చేసేవి, అవి ఏవైనా తెలిస్తే పెట్టండి. నార్మల్గా నాకు తెలిసి ఈ మధ్యన నాకు ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కదా, మళ్ళీ వ్యూస్ బాగా తగ్గిపోయి. ఒకవేళ నాకు రెగ్యులర్గా కామెంట్ చేసే వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తే మీకు తెలిస్తే ఒక చిన్న కామెంట్ పెట్టండి. ఇదిగోండి పప్పు అయితే బాగా ఉడికిపోయింది, గవ్వలు అయితే వేపుతున్నాను. ఇదిగోండి ఇంతలో మా చిన్న పాప వచ్చి ఆకలి అని స్టార్ట్ చేసింది. అంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ సమయంగా చేయలేదన్నమాట, నైట్ డిన్నర్ కూడా అంతగా తినలేరు. ఇంట్లో పనంతా చేసుకునేసరికి వంట లేట్ అయిపోయింది అనమాట. ఇగోండి గవ్వలైతే వేపడం అయిపోయింది. పోపులు పెట్టి చూడండి చక్కగా అన్నీ నింపాను. ఊరెళ్ళే ముందు నీట్గా తోమించారనమాట. ఇంక ఈరోజైతే అన్ని పప్పులు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసా. ఇలా పోపులు పెట్టి నిండుగా ఉందనుకోండి వంట చేయడానికి ఇంట్రెస్ట్ బాగా వస్తుంది నాకేంటో కానీ. ఈ పోపులు పెట్టి నేను పెళ్ళాను కానీ ఇదే పోపులు పెట్టి వాడుతున్నా. నేను నాకు పెళ్ళైన కొత్తలో మా చిన్న ఆడపడుచుల ఇంటికి వెళ్ళాను అనమాట, మా ఆయన వాళ్ళ చిన్న అక్కింటికి. అప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళు నాకు ఈ డబ్బా కొనేసి ఇచ్చారు. అప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇచ్చారు కదా, గుర్తుగా ఉంచుకొని ఇంకా అదే వాడుతున్నాను అనమాట. అది లేకపోతే నాకు అసలు వంట చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఎప్పుడైనా తోమినా చేసినా ఊరు వెళ్ళిపోయినప్పుడు తోమిస్తారనమాట. ఇంక ఈ మధ్యన వంట చెయ్యరు అనేటప్పుడు తోమించి క్లీన్ చేపిస్తారు. వంట చేసేటప్పుడు మాత్రం అస్సలు ఖాళీ పెట్టను. అంటే డబ్బాల నుంచి తీసి వేసి చేయాలని చిరాకు వచ్చేది నాకు. అది ఉంటే చాలా ఈజీగా అయిపోద్ది ఏమో అనిపిస్తుంది అనమాట. అలానే మా ఇంట్లో ప్రతిదీ అలా జ్ఞాపకంగానే పెట్టుకుంటాను అనమాట. ఏదో అక్కడికి వెళ్ళి కొనుక్కొని అవసరానికి కొనేసుకుని అలా పెట్టుకోను నేను. ఇది కూడా అదేంటో అలా ఇష్టం అనమాట, ఏ వస్తువైనా అలాగా మెమొరీగా ఉంచుకోవాలనేసి. మొత్తానికైతే వంట అయితే అయిపోయింది, నెమ్మదిగా చేస్తా. పప్పు, టమాటా, రైస్, ఇంకా గవ్వలు అనమాట. నాలుగు నాలుగు పక్కలు ఉన్నాయి చూసారా. ఇందాక ఇంత కష్టపడి కిచెన్ అంతా క్లీన్ చేస్తే మళ్ళీ కొంచెం పాడైపోయింది, ఇంకా మరి నేను చేయలేను అనమాట. ఫస్ట్ అయితే మా చిన్న పాపకు లంచ్ పెట్టేసి నేను కూడా తినేసి ఈ మధ్యాహ్నం అంతా కాసేపు రిలాక్స్ అయిన తర్వాత క్లీనింగ్లు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంక ఈ 2 డేస్ జర్నీ చేసి వచ్చాం కదా, అలానే అలసిపోయినట్టే ఉంటుంది. ఇగోండి ఉదయాన్నే మా పెద్ద పాపకు పెట్టిన లంచ్ అనమాట. పాపం మధ్యాహ్నం లంచ్కి పెరుగన్నం కొంచెం పోపేసి ఇచ్చాను. ఇంకా దాన్నే ఈజీగా అయిపోద్ది కదా, మళ్ళీ వెళ్ళాలంటే కష్టం అనిపించింది అందుకని. చిన్న పాప ఏమో టీవీ చూసుకుని చక్కగా ఇంట్లో తింటుంది. ఇంక ఇదన్నమాట ఈరోజు సంగతులు. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.